సీఎం రేవంత్ భారీ కుంభకోణం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ కుంభకోణానికి పాల్పడ్డారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు సంచలన ఆరోపణలు చేశారు. ఈ స్కామ్ 8,888 కోట్లు ఉంటుందని సంచలన ఆరోపణలు చేశారు. ఈ కుంభకోణంపై విచారణ జరిపిస్తే రేవంత్ రెడ్డి సీఎం పదవి పోతుందని కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈనాడు సో మీరు చేసిందే వ్యాఖ్య కరెక్ట్ అనుకుంటే ఈనాడు సీఎంల పైన కేసు పెట్టడానికి కూడా వెనుకపోవద్దు. ఈనాడు ఇల్లీగల్ గా ఏమైనా పాల్పడ్డాడంటే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ముఖ్యమంత్రి గారి పైన కూడా తీసుకోవాలి. అయితే ముఖ్యమంత్రులు చట్టానికి ఏం చుట్టాలు కాదు. సో ఉన్నటువంటి తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించాలి. ఈనాడు అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి అయినా కానీ లిక్కర్ స్కామ్ కేసులో జైలుకు పంపించడం జరిగింది. ఈనాడు బెయిల్ ఇవ్వడం జరిగింది. సో అది ప్రాసెస్ లో కేసు నడుస్తుంది కాబట్టి సో మీరు చెప్పేటటువంటిది కరెక్ట్ అయితే ఖచ్చితంగా సిబిఐ విచారణ చేపట్టండి, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేపియండి, సో సాక్ష్యాధారాలు సమర్పించండి, నిజ నిర్ధారణ ఏంటో కోర్టు తేలుస్తుంది. సో ఖచ్చితంగా <clears throat> ఈనాడు చేసింది కరెక్ట్ అయితే ఆ ధోరణిలో వెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఆ విచారణ జరిపిస్తే రేవంత్ రెడ్డి సీఎం పదవి పోతుందని బెదిరించి కంపెనీ పేరుతో టెండర్లను కట్టబెట్టారు. జాయింట్ వెంచర్ పేరుతో డ్రామా, సీఎం రేవంత్ పై కేటీఆర్ సంచలన. ఎవరు డ్రామా ఆడుతున్నారు? సో ఏ ప్రభుత్వాలు డ్రామా ఆడుతుంది? రాజకీయ నాయకులను ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. సో ఏ నాయకుడు వచ్చి మాకు చేసింది ఏం లేదు, ఏ ముఖ్యమంత్రి వచ్చి చేసింది ఏం లేదు, ఎక్కడ కష్టాలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందులు అక్కడనే ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో సమస్యలు ఎట్లెట్లున్నాయో దానికి రెట్టింపు అయితేనే తప్ప తగ్గేటటువంటి ప్రసక్తి లేదు. కానీ గెలిచినటువంటి నాయకులు మాత్రం కోటీశ్వర్లకు పడగలెత్తుతున్నారు. సో ఎవరి డ్రామాలు ఏందో ప్రజలే తెలుస్తారు.